నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఆవరణంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల పరిరక్షణ లక్ష్యంగా రాజమహేంద్రవరం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సీనియర్ కస్టమర్ సర్వీస్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న కామ్రేడ్ ఎన్ఎస్ రామరాజు దాట్ల విశాఖపట్నం ఈ నెల జనవరి రెండవ తేదీ నుండి ప్రారంభమైన సైకిల్ యాత్ర తిరుపతి వరకు దాదాపు ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేపట్టారు. ఈ యాత్ర అనేక జిల్లాల మీదుగా సాగుతూ ఈ రోజు అనగా ఏడో తేదీ నెల్లూరు చేరుకొని ఏడు రేపు ఎనిమిదవ తేదీ తిరుపతి జిల్లాలో యాత్ర ముగుస్తుంది. ప్రభుత్వ రంగ బ్యాంకుల ఏర్పాటు ద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎలా బలోపేతం అయిందో, సామాన్య ప్రజలకు ఏ విధమైన ప్రయోజనాలు చేకూరుతాయో, అలాగే బ్యాంకుల ప్రైవేటీ చేస్తే కలిగే నష్టాల గురించి ప్రజల అవగాహన కల్పించడమే ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశమని అన్నారు.
వేదాంత గ్రూప్ కోట్ల రూపాయల అసెట్ని పదమూడు వేల కోట్లకి, నలభై వేల కోట్ల అసెట్ని పదమూడు వేల కోట్లకి సెటిల్ చేశారు. ఈ ఇరవై ఏడు కోట్లు ఎవరి డబ్బు సంబంధించిన డబ్బులు? కస్టమర్లు, స్టాఫ్గా మీరందరూ ఉదయం పది నుంచి సాయంకాలం ఆరు వరకు, మన కామ్రేడ్స్ ఇంకా ఏడు ఎనిమిది వరకు చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఏదైతే కష్టపడి బ్యాంకులకు ప్రాఫిట్ సంపాదించామో ఆ ప్రాఫిట్లోంచి డబ్బులు తీసి హెయిర్ కట్లో వచ్చిన నష్టాన్ని భర్తీ చేస్తారు. అంటే రిటర్న్ ఆఫ్ కన్నా కూడా చాలా ఘోరమైన విషయం. అంటే వంద కోట్ల లోన్ ఇస్తే తొంభై కోట్లు మాఫీ చేసి పది కోట్లు డబ్బులు కట్టడం చాలు, మీ లోన్ క్లోజ్ అవుతుంది. దానికి చాలా ముద్దు పేరు. ప్రిన్సిపల్ ఏంటంటే ప్రభుత్వ రంగం, ప్రభుత్వ రంగంలో బ్యాంకులు ఇదే ప్రిన్సిపల్. ఇటువంటి అటాక్స్ ప్రభుత్వం నుంచి జరుగుతున్న ఈ సమయంలో దాటున్న
కుమార్ ఆల్ నా పేరు Uday Kumar, All India Bank Employees అసోసియేషన్కి joint సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో ఈ సభ పెట్టడానికి కారణం ఏంటంటే, నా కుడి పక్కన కూర్చున్న కామ్రేడ్ రామరాజు గారు, ఈయన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రావులపాలెం బ్రాంచ్లో పనిచేస్తారు. వీరు ఆర్మీకి సంబంధించి ఎక్స్ సర్వీస్మెన్గా రిటైర్ అయిన తర్వాత బ్యాంకులో జాయిన్ అయ్యారు. వీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, భారతదేశంలో ఉన్న పబ్లిక్ సెక్టార్ బ్యాంకింగ్ రంగం మీద ప్రభుత్వం చాలా దుందుడుగ్గా వెళ్తోంది. ఉన్న పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మెర్జర్లు చేయాలని చెప్తున్నారు ప్రభుత్వం. వీటిని అడ్డుకోవడానికి, ప్రజల్లో అవగాహన కంపి కల్పించడానికి విశాఖపట్నం నుండి తిరుపతి వరకు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు సైకిల్పై యాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ యాత్రలో భాగంగా ఈయన తుని, అనకాపల్లి, రాజమండ్రి, ఏలూరు, కాకినాడ, విజయవాడ, గుంటూరు ఈ ప్రదేశాలన్నింటిలో కూడా ఉన్న ప్రజలకి public sector public sector banking రంగం మీద ఉన్న విషయాలన్నీ తెలియపరుస్తూ పబ్ బ్యాంకులు పబ్లిక్ సెక్టార్ రంగంలోనే కొనసాగాలని కోరుతూ ఈ యాత్ర చేయడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరుకు చేరారు ఉదయం. ఆ సందర్భంగా ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల పాత్ర ఒకటే కాకుండా ఆయన మరి రెండు సమస్యల మీద కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే బ్యాంకుల్లో సరైన రిక్రూట్మెంట్ జరగట్లేదు, రెండు లక్షల యాభై వేల ఖాళీలు ఉన్నాయి, ఈ ఖాళీలని వెంటనే భర్తీ చేయాలనే ఒక డిమాండు, మరియు అదేవిధంగా గత ఐదు సంవత్సరాల నుంచి లాంగ్ పెండింగ్ ఇష్యూ బ్యాంకులకు సంబంధించి, బ్యాంకు ఉద్యోగులకు సంబంధించి ఐదు రోజుల పని దినాలు, దాని మీద బ్యాంకు యూనియన్స్ అన్నీ కూడా పోరాటం చేస్తున్నాయి. ఈరోజు రామరాజు గారు ఆ ఆ సమస్య మీద కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ యాత్ర కొనసాగిస్తున్నారు. ఈ యాత్ర మొత్తాన్ని కూడా Andhra Pradesh Telangana bank employees federation A P T B F A sponsor చేయడం జరుగుతుంది. కామ్రేడ్ బిఎస్ రాంబాబు గారు మా అందరి ప్రీతమ నేత, ఆయన ఈ యాత్రకు సంబంధించి అన్నిటినీ కూడా మానిటర్ చేస్తూ యాత్ర సజావుగా జరిగేటట్లు అన్నీ చేసేటట్లు చూస్తున్నారు. కాబట్టి మరొకసారి కామ్రేడ్ రామరాజు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ నెల్లూరుకి ఈరోజు యాత్ర ద్వారా వచ్చినందువలన వారిని ఒక చిన్న సన్మానం ఏర్పాటు చేద్దామని ఈ మీటింగ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే రేపు ఇరవై ఏడో తారీఖు బ్యాంకులన్నీ కూడా బంద్కు స్ట్రైక్ వెళ్తున్నాయి. ఈ స్ట్రైక్కు సంబంధించినంత వరకు ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నాము. ప్రజలు కూడా పెద్ద మనసుతో బ్యాంకు ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేసుకొని బ్యాంకు ఉద్యోగులకి సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు దాట్ల నాగశ్రీ రామరాజు దాట్ల అండి. నేను ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యి తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్గా ఆంధ్రా బ్యాంక్లో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ యూనియన్ బ్యాంక్ రావులపాలెం శాఖలో చేస్తున్నాను. నేను బ్యాంకింగ్ రంగం తర వచ్చిన తర్వాతే నేను మళ్ళీ అథ్లెట్గా కన్వర్ట్ అయ్యాను. తర్వాత ట్రై అథ్లెట్ అయ్యాను. దా ఆ విధంగా వచ్చిన క్రెడిట్ని బ్యాంకింగ్ సమస్యల మీద ఎలా చేయాలి అని మేము సార్తో చెప్తే, ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఒక యాత్ర కింద చేద్దాం, సైకిల్ యాత్ర మీరు చేయగలరంటే వెంటనే దానికి అంగీకరించి రెండు మూడు రోజుల్లోనే మేము ఫైనలైజ్ చేసుకుని రోడ్ మ్యాప్ అవి చేసుకుని మొదలు పెట్టడం జరిగింది. అది శుక్రవారం కొన్ని కారణాల వల్ల డిలే అయ్యి ఈవినింగ్ ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగింది. శనివారం ఉదయం అసలైన సైకిల్ యాత్ర మార్నింగ్ మొదలయ్యి విశాఖపట్నంలో, తర్వాత రాజమండ్రి అప్రాక్సిమేట్లీ రెండు వందల పన్నెండు కిలోమీటర్లు ఆ రోజు అక్కడితో ముగించాము. తర్వాత ఆదివారం అంటే మా ఉద్యోగులు అవి ఉండరు కాబట్టి ఆ రోజు విరామం తీసుకుని మళ్ళీ సోమవారం రోజు రాజమండ్రి నుంచి ఏలూరు వరకు రావడం జరిగింది. తర్వాత మంగళవారం ఏలూరు నుంచి ఒంగోలు వరకు, ఈరోజు ఒంగోలు టు నెల్లూరు, రేపు ఉదయం ఆఖరి రోజు, రేపు ఉదయం ఇక్కడ మన నెల్లూరు నుంచి తిరుపతికి మధ్యాహ్నానికి చేరుకుని ఈ యాత్ర సమాప్తం చేయడం జరుగుతుంది. ఈ యాత్ర ముఖ్య డిమాండ్లు మూడు సార్ చెప్పారు. ఒకటి పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ ప్రొటెక్ట్ చేసుకోవడం, అంటే నేషన్ ప్రొటెక్ట్ చేయడం. ఓన్లీ బ్యాంక్స్నే ప్రొటెక్షన్ మేము అడగట్లేదు, దానివల్ల నేషన్ కూడా ప్రొటెక్ట్ అవుతుంది. మీరు ఆర్థిక మాధ్యమంలో చూసుంటారు, మాంద్యంలో ఈ ప్రభుత్వ రంగ బ్యాంకుల వల్లే అప్పుడు మనం గట్టెక్కడం జరిగింది ఆ గండం నుంచి. రెండవది, అది రిక్రూట్మెంట్ తీసుకోకుండా నష్టాల బాట పట్టించి, అంటే సర్వీసులో లోపం చూపించి ఆ కస్టమర్లు తగ్గించేయడం, బిజినెస్ తగ్గించేయడం, ఆ విధంగా నష్టాల బాట చూపించి ఏదో సాకు కావాలి కదా, ఏదైనా చేయాలి, మా తప్పుడు పని చేయాలంటే ఏదో ఒకటి చూపించాలి వాళ్ళకి. అది ప్రైవేటీకరణ చేయడానికి రిక్రూట్మెంట్ జరగట్లేదు, ఆ రిక్రూట్మెంట్ కోరుకుంటున్నాం. రెండోది, ఆ ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ఆ పని ఒత్తిడి ఎలా కలుగుతుందంటే ఒక్కొక్క బ్యాంకులో ఇద్దరు పని ఈ రోజు ఒకరే చేస్తున్నారు, కొన్ని బ్రాంచ్లో ముగ్గురు పని ఒకరే చేస్తున్నారు. అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. కస్టమర్ ఏంటంటే నా పని అవ్వలేదు అనుకుంటారు, కానీ ఆ వెనకాల జరిగే స్క్రీన్ ప్లే ఎవరికి అర్థం కాదు. అది ఆ తెలియచేయాలని చైతన్యయాత్ర చేపట్టడం జరిగింది. ఆ రిక్రూట్మెంట్ తీసుకుంటే కనీసం మేము మన పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ని ప్రొటెక్ట్ చేసుకున్నట్టుగా ఒక కొంతైనా మేము ముందుకు అడుగేసినట్టు అవుతుంది. మూడవది, ఐదు పని దినాలు. ఏవైతే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, సెబీ కానివ్వండి, ఆర్బీఐ కానివ్వండి, మిగిలిన ఎల్ఐసి కానివ్వండి, నాబార్డు కానివ్వండి, మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మన ప్రజానికం అంతా, మన ప్రజలు, మన సహోదరులు అందరూ ఆలోచించాలి. అక్కడ పని ఒత్తిడి ఎలాగుంటుంది, ఇక్కడ ఎలాగుంటుంది. ముందు వాళ్ళకి ఇచ్చారు, ఇక్కడ సౌతి తల్లి ప్రేమ మా మీద. మేము ఎందుకు అడుగుతున్నాం అంటే మా ఎఫిషియన్సీ ఇంకా పెంచుకోవాలనుకుంటున్నాం. డే బై డే మేము పని ఒత్తిడితో ఎఫిషియన్సీ తగ్గిపోయి ఇంకా మేము ఆ స న్యాయం చేయలేకుండా ఉండాలనేది కాదు మా ఉద్దేశం. మేము అడిగింది రెండు నాలుగు ఎలాగ ఉన్నాయి, ఇంకో రెండు శనివారాలు ఆ పని దినాలు, ఆ పని గంటల్ని మేము మిగిలిన రోజుల్లో ఐదు రోజుల్లో కన్వర్ట్ చేసి ఆ న్యాయపరంగా అడుగుతున్న పది సంవత్సరాల నుంచి మన నాయకత్వం పోరాటం చేస్తున్నప్పటికీ వాళ్ళు ఎన్నో కారణాలు చెప్తున్నారు. ఐబీఏ అని, ఇంకోటి అని, పార్లమెంట్ చట్టాలని ఆ విధంగా కాలయాపన చేస్తూ ఆ సమస్య కూడా ఇలా చైతన్యయాత్ర ద్వారా ప్రజల నుంచి ఆ డిమాండ్ వచ్చి ఈ మూడు డిమాండ్లు వాళ్ళ ద్వారా ప్రభుత్వం వాటికి సమాధానం చెప్పాలి అంటే నెరవేర్చాలి. అది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నెరవేరుతుందని నా ఆశ. దానికి ఆ ఆశతోటే నేను ఈ అడుగు వేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి మా ప్రభుత్వ రంగ బ్యాంకు ఉద్యోగులందరికీ, అలాగే ప్రజానీకానికి, మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లు మీ సైనికుడు. జై హింద్.